ప్రజెంట్ మనం ఈపూరు మండలం ఊడిజల్ల గ్రామంలో ఉన్నాము. ఇది ప్రజెంట్ కావేరీ కంపెనీ వాళ్ళది 206 అనే వెరైటీ మన కాయలు కోసాక వెండుకాయల మీద చూడటానికి రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మనతో పాటు రైతు అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు బొత్తుల గురవయ్య.
ఎంత వేసావన్నా ఈ వెరైటీ?
నేను 70 సెంట్లు వేసాను.
70 సెంట్లు వేసారు. అంటే ఒక కటింగ్ కోసారన్న?
ఒక కటింగ్ కోసాం, ఒక 8 క్వింటాలు అవుతాయి.
8 క్వింటాలు అవుతాయి. ఎలా ఉందన్న నీకు కాయ సడలింపు కానీ నీకు తాలుగాయ శాతం కానీ?
నాకైతే ఎక్సలెంట్గా ఉంది. దేనికైనా కాపుకైనా దేనికైనా కొంచెం రోగాలను కూడా తట్టుకునేంత సామర్థ్యం ఉంది.
సామర్థ్యం ఉంది. ఇప్పుడు నీకు ఇప్పుడు కటింగ్ కోసావు కదా, ఈ మొత్తం మీద ఎన్ని క్వింటాలు అవుతాయి? తాలుగాయలు ఎన్ని అవుతాయి, ఎరుపుగాయలు ఎన్ని అవుతాయి?
ఇప్పుడు ప్రజెంట్ ఫస్ట్ ఇప్పుడు అయితే 7 క్వింటాలు అవుతాయి, ఒక క్వింటా తాలూకాలు అవుతాయి.
ప్రజెంట్ ఇప్పుడు ఒక క్వింటా. ఇంకా చేలు ఎన్ని ఉండొచ్చు అన్న?
ఇంకొక 15 క్వింటాలు ఉంది.
మొత్తం ఓవరాల్గా నీకు 70 సెంట్ల మీద ఎంత రావచ్చు?
ఒక 22, 23 దాకా వస్తాయి.
22, 23 క్వింటాలు. అంటే నీకు తాలుగా శాతం చాలా తగ్గుతుందా?
అవును, హైట్ బాగా పెరిగిద్ది, కాపు కూడా బాగా చిక్కన కాపు బాగుంటుంది, సైజు వస్తుంది కదా.
హైట్ పెరుగుదల ఎలా ఉంటుంది చేను? కాయ సడలింపు బాగుంటుందా? ఒకసారి చూద్దామండి. ఇప్పుడు మనం ఆల్రెడీ మన ఇక్కడ వెండికాయల మీదే ఉన్నాము. ఒకసారి చూపిస్తాం చూడండి. కాయ సడలింపు కానీ కాయ ఆరుదల సైజు కానీ చూడండి ఎంత ఎంత డ్రై అయిందో. కాయ సడలింపు కానీ చూసుకోండి. ఏ కాయ పట్టుకున్నా కానీ చూడండి ఎంత ఎంత లెంత్ వచ్చేసిందో చూడండి. కాయ ఏ కాయ అయినా కానీ మొత్తం ఈ కళ్ళం మీద ఏ కాయ అయినా చూసుకోండి ఎంత నీట్గా వచ్చేసిందో కాయ డ్రై అయ్యి. అక్కడ చూసారా అండి, అక్కడ అది తాలుగాయ. ఈ మొత్తం మీద 8 క్వింటాలు 9 క్వింటాలు అయితే 80 కేజీలు 90 కేజీలు తాలుగా అయితే అంతే అవుతాయి.
40 కేజీలు.
ఇవి మొత్తం ఇవి రెండు కలిపి ఒక 8 క్వింటాలు అవ్వచ్చండి ఎరుపుగాయలు. ఇది ఒకటి, అక్కడ ఒకటి, ఇంకా వేరే అవసరం కొంచెం ఉన్నాయంట. ఇవి మొత్తం కలిపి 8 క్వింటాలు అవుతాయి. తాలుగాయలు మటుకు ఒక 60 కేజీలు 70 కేజీలు అవుతాయి. ప్రజెంట్ ఈరోజు తారీఖు వచ్చేసరికి 14వ తారీఖు 2వ నెల 2024 బుధవారం.